అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్ నందు నూతన ఎస్ఐగా లక్ష్మణరావు మంగళవారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో పదవీ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆత్మకూరు నూతన ఎస్ఐగా పదవీ బాధ్యతలు తీసుకున్న లక్ష్మణరావు మీడియాతో మాట్లాడుతూ, ఆత్మకూరు మండల వ్యాప్తికంగా ప్రజల సమస్యలు పరిష్కరించేందుకే ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఏదైనా సమస్య ఎదురైతే తమ దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యను పరిష్కరిస్తామన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి చోరీలు, ఘర్షణలు జరుపుకోకుండా పటిష్ట భద్రతను ఏర్పాటు చేస్తామని ఆత్మకూరు నూతన ఎస్ఐగా పదవీ బాధ్యతలు చేపట్టిన లక్ష్మణరావు పేర్కొన్నారు. పలువురు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు నూతన ఎస్ఐగా పదవీ బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ లక్ష్మణరావుకు పుష్పగుచ్చం చేసి శుభాకాంక్షలు తెలిపారు.